హాయ్ హలో అండి. ఏంటి miniature cooking ఏంటి అనుకుంటున్నారా? చెప్పాను కదండి మా పాప కోసం కిచెన్ సెట్ అయితే తీసుకొచ్చాను అని చెప్పి. తీసుకొచ్చి వదిలేస్తే ఎలాగా, దాంట్లో రకరకాల ప్రయోగాలు అయితే చేయాలి కదా. సో ఫస్ట్ డే కాబట్టి సేమియా చేపించాను. సెకండ్ డే రాగి జావా అది చేశాను. అవన్నీ మీకు షార్ట్ వీడియోస్తో మీతో షేర్ చేసుకోవడం జరిగింది. ఇప్పుడైతే మా ఇంట్లో ఈరోజు దోశ అన్నమాట బ్రేక్ఫాస్ట్. సో మా ఐషిగడు అన్నాడు, మీరు మీరే వేసుకు తిన్నారు, నా కిచెన్లో కూడా చేయొచ్చు కదా అని అడిగిందన్నమాట. ఇంకా కూతురు అడిగాక తండ్రి కాదంటాడా? ఇంకా సరే ఓకే అయితే అసలు బుల్లిబుల్లి దోశలు ఎందుకు రావు, ట్రై చేద్దామని అయితే ఫస్ట్ అయితే పెనం పెట్టి ఇట్లా అయితే వేసాము. యాక్చువల్గా ఫస్ట్ దోశ చాలా రీల్స్లో కూడా వస్తుంది, ఫస్ట్ దోశ పప్పాకే అంటారు కదా, అది మంచిగా రాదని. సో ఇది మంచిగా రాకపోవడం కాదండి, హీట్ అవ్వకుండా వేసాము. That first dosa ఏమైనా కొంచెం అటు ఇటుగా వస్తుంది కదా. సో హీట్ అవ్వకుండా వేయడం గురించి క్రిస్పీగా అవ్వలేదన్నమాట, నార్మల్గా ఉంది మెత్తగా. మినియేచర్ కుకింగ్లో అయితే ఆల్మోస్ట్ ఆల్ ఇట్లానే వేసి పెడుతున్నారు. బట్ మేము అనుకున్నదం ఏంటంటే అసలు ఎందుకు మనం చేసుకున్న దోశలా రాదు క్రిస్పీగా, అట్లా ఎందుకు అవ్వదు, ట్రై చేద్దామని అనుకున్నాము. ఇంకా మా హస్బెండ్ పట్టు వదలని విక్రమార్కుల్లాగా మాట, ఆ దోశ వచ్చే వరకు ట్రై చేయాల్సిందే ఈరోజు, అసలు తప్పే అసలు తగ్గేదేలే అని ఆయన అన్నారన్నమాట. సో ఇంకా ఫస్ట్ దోశ అయితే not bad, బాగుంది, బాగాలేదని అనడానికి ఏం లేదు. బట్ ఏంటంటే మేము ఇంట్లో కొంచెం దోశలు క్రిస్పీగా అయితే తింటాము, ఇట్లా మెత్త మెత్తగా అయితే తినం. నేనైతే ఎట్లా ఉన్నా తినేస్తానండి, మా హస్బెండ్ వచ్చి క్రిస్పీగా తింటారు. సో ఆయన క్రిస్పీగా దోశ రావాలి అని చెప్పి అన్నారన్నమాట. క్రిస్పీగా రప్పించారు. అక్కడితో రప్పించడంతో కాకుండా ఆ కాన్ఫిడెంట్తో ఇంకా అసలు దీని మీద ఏమేం చేయగలం, దోశ ఒక్కటేనా ఇంకా ఏమవుతాయి, అసలు అన్నీ చేసేయాల్సిందే ఈరోజు అని చెప్పి ఒకే రోజు చాలా ఐటమ్స్ అయితే చేసాము. థాలీలా చేసామన్నమాట. ఐషీగడికి మంచి థాలీ ఫుడ్ అయితే పెట్టాము. ఒక ప్లేట్ నిండా మంచిగా ఐటమ్స్ చేసి దానికి ఇచ్చాము. హ్యాపీగా ఎంజాయ్ చేసింది. అసలు ఒకే రోజుని ఎన్ని ఐటమ్స్ వండామో మా మినీ కిచెన్లో అన్నమాట. కుక్ చేసిన ప్రతి ఐటమ్ కూడాను నేను మీతో షేర్ చేసుకుంటాను. వీడియో తప్పకుండా వాచ్ చేయండి.
చూసారు కదండి ఎంత క్రిస్పీగా వచ్చిందో. అసలు ఇంట్లో మా హస్బెండ్ దోశ ఇట్లానే ఆయనకి ఇష్టమట, అట్లానే సేమ్ ప్రిపేర్ చేశారు. అసలు చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా తినాలని. చాలా అంటే చాలా బాగా వచ్చింది దోశ, చాలా క్రిస్పీగా చాలా బాగా వచ్చిందన్నమాట. అస్సలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, అసలు ఆ మంటకి అవుతుందా, ఆ వీడియోస్లో చూపిస్తున్నారే అసలు ఇది రియలేనా అనుకున్నాను. కానీ బట్ అవుతుంది, కానీ టైం తీసుకుంటుంది, ప్రతిదానికి టైం టేకెన్ అనమాట, టైం టేకెన్ ప్రాసెస్. కానీ ట్రై చేయండి, మీ పిల్లలు అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తారు. ఒక్క ఐటెం కాదండి, చాలా ఐటమ్స్ చేసాము. ప్రతిదీ మీతో షేర్ చేసుకుంటాను ఈ వీడియోలో, చూడండి, అస్సలు స్కిప్ చేయొద్దు. ఇంక నేను వాయిస్ ఓవర్ ఇవ్వడం మానేసి మ్యూజిక్ అయితే యాడ్ చేసేస్తున్నాను. అస్సలు వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మీ అందరికీ నచ్చుతుంది.
మీరు వీడియోలో గమనించుంటే కనపడితే అది ఆమ్లెట్ పఫీగా పొంగుతుంది చూసారా, చాలా బాగా వచ్చిందండి నిజంగా. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంది. నెక్స్ట్ ఐటెం కూడా చూసేయండి. అదే దోశ పిండితో ఇలాగా పుణుకుల కింద వేసామన్నమాట. ఇవి కూడా చాలా బాగా వచ్చాయి, అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నెక్స్ట్ వచ్చేసి ఇందాక ఎగ్ ఆమ్లెట్ వేయగా సగమే వేసాం, ఇంకో సగం మిగిలింది. ఇంకా సగం మిగిలిన దాంతో ఎగ్ ఫ్రై కింద చేద్దామని చెప్పేసి ఎగ్ ఫ్రైకి కావాల్సిన ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఉప్పు, కారం, పసుపు అవన్నీ దగ్గర పెట్టుకున్నాం. ఆల్రెడీ ఆమ్లెట్లో కలిపేసాం ఉప్పు కారం, బట్ తగ్గుతే వేద్దామని చెప్పి పెట్టాము. అయితే ఇక్కడ వండిన పదార్థాలన్నీ అలా పెట్టేసుకున్నాను. కిచెన్ చూసారా, అసలు మొత్తం వండిన వంటకాలకి ఆయిల్ మొత్తం పడిపోయింది. మీకు ఇదే నిదర్శనం, నిజంగా మేము కుక్ చేసామని చెప్పడానికి. మొత్తం ఆయిల్ అంతా ఎగిరి పడుతుందన్నమాట. ఇప్పుడు కిచెన్ అంతా మళ్ళీ క్లీన్ ఆనియన్స్ కుక్ అవ్వడానికి అయితే చాలా టైం తీసుకుందండి. ఇక్కడ మేము ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా మా గిన్నె అయితే చిన్నదైపోయింది, మూకుడి కర్రీ ఎక్కువైపోయి కింద పడిపోతుంది ఎంత స్లోగా కదిపినా. అసలు చెప్తున్నాను కదా, తర్వాత కిచెన్ క్లీన్ చేసుకునేప్పుడు ఉంటుంది నాకు చాలా. అదంతా ఆయిల్ అంతా తెగ జమ్ వేసినట్టు అయిపోయి కింద స్ప్రెడ్ అయిపోయింది అన్నమాట. మొత్తం అక్కడ ఉన్న సామానం వాడని వాడని అన్నీ కూడా తోమాల్సిందే. ఇంకా కర్రీ అయితే చెప్తున్నాను కదా, నిజంగా చాలా బాగా వచ్చింది. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అంత బాగుంటాయని, అలా అని అసలు అనుకోలేదు. బట్ చాలా అంటే చాలా బాగున్నది. ఇక్కడ కారం కొంచెం తగ్గింది అని చెప్పేసి ఉప్పు కారం కూడా కొంచెం యాడ్ చేస్తున్నారన్నమాట. కొత్తిమీర అది వేయడం అయితే మర్చిపోయాము, ఇంట్లో కూడా లేదు కొత్తిమీర. ఇంకా సరే ఏం కాదులే అని కరివేపాకు అయితే ఫస్ట్ లాస్ట్లో వేస్తే ఏగుద్దో లేదో అన్నట్టు ముందు వేసేసారు ఆయిల్లో. అవి కొంచెం మాడిపోతున్నాయని తీసేసాం అన్నమాట. తీసేసి లాస్ట్లో మళ్ళీ యాడ్ చేసాము. చాలా టేస్టీగా కుదిరింది. అసలు పిల్లలకి ఇట్లాగా కుక్ చేసి పెడుతుంటే భలే ఇంట్రెస్ట్గా ఉంటుంది వాళ్ళకి. అసలు మా ఐషి అయితే ఫుల్ ఎంజాయ్ చేసిందన్నమాట. చెప్తున్నాను కదా, మాది మూకిడి చిన్నది అయిపోయింది, కర్రీ ఎక్కువైపోయింది. ఎంత జాగ్రత్తగా తిప్పినా అదంతా కింద పడిపోతుంది. అసలు ఐషి అయితే చేస్తున్నంతసేపు ఎంత హ్యాపీగా ఫీల్ అయిందో, నేను చేస్తాను నేను చేస్తా అని కూడా తిరుగుతానే ఉందన్నమాట. అమ్మో చేయి కాలుతుంది వద్దు, జస్ట్ ఇలా చేస్తున్నప్పుడు చూసి ఎంజాయ్ చెయ్యి, తర్వాత ఓకే పర్వాలేదు అన్నయ్య నీతో చేపిస్తాను నాన్న, జస్ట్ చపాతీలు అట్లాంటివి ఒత్తిచ్చామన్నమాట. నెక్స్ట్ ఇప్పుడు ఇది కోడిగుడ్డు ఫ్రై అయిపోయింది కదా, ఎగ్ ఫ్రై అయిపోయింది కదా, ఎగ్ ఫ్రైకి కాంబినేషన్ చపాతీ అయితే బాగుంటుంది అని చెప్పి నెక్స్ట్ ఐటెం చపాతీ చేస్తున్నాము. అసలు ఇన్ని చేద్దామని నిజంగా అనుకోలేదు. జస్ట్ అది అడిగింది కదా ఒక దోశ వేసి వదిలేద్దాం అనుకున్నాం. తర్వాత అనిపించింది అసలు దీని మీద ఏమేం చేయగలం అనుకుంటా అట్లా ఆమ్లెట్ వేస్తారు కదా అని ఆమ్లెట్ వేసాక తర్వాత అదే పిండితో పుణుకులు వేయొచ్చని ఆ పుణుకులు, తర్వాత ఎగ్ మిగిలిపోయింది కదా ఆమ్లెట్ వేయంగా ఇంకా సర్లే దాంతో సరే ఎందుకు మిగిలిపోయింది కదా ఇంక దాన్ని ఏం చేస్తామని దాంతో కర్రీ చేయడము, ఆ కర్రీ దానికి కాంబినేషన్ ఉండాలి కదా అని మళ్ళీ చపాతీ చేయడము, అలా అనుకోకుండా ఇవన్నీ అయిపోయినాయి అన్నమాట. అలా చిన్న చిన్నగా నాకు యాక్చువల్గా ఈ miniature cooking videos అంటే చాలా పిచ్చి మాట. నాకు ఎంత ఇష్టమో అసలు అవి చూస్తుంటే భలే అనిపిస్తుంది, ఎంతసేపైనా చూస్తాను తెలియకుండా టైం అయిపోతుంది. అట్లాంటిది ఇంకా నేనే దగ్గరుండి కుక్ చేయడము అయినప్పటికీ నాకు చాలా భలే అనిపించింది ఆ ఫీల్ మాట. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది అసలు వీడియోస్ చూస్తుంటేనే భలే పీస్ఫుల్గా చక్కగా ప్లెజెంట్గా అనిపిస్తుంది. అట్లాంటిది మనం చేస్తున్నప్పుడు ఇంక మీరు ఊహించుకోండి. నాకైతే నా చిన్నప్పుడు రోజులు గుర్తొచ్చాయన్నమాట. ఇలాగా మా అమ్మ వాళ్ళు చేస్తున్నప్పుడు వాళ్ళ దగ్గర చపాతీ పిండి తీసుకుని మనం ఓన్గా చేసుకుని అలా ఆడుకునే వాళ్ళం కదా. సో ఇప్పుడు మళ్ళీ నాకు ఆ రోజులన్నీ గుర్తొచ్చాయన్నమాట. చిన్ని చిన్నిగా ఒత్తుకుని ఆ చపాతీలు భలే అనిపించింది. ఇది అయితే తను చేశారు కానీ తర్వాత ఐషిత చేపించాము. ఇంక నేను అవన్నీ ఎక్కువైపోద్ది వీడియో అని పెట్టట్లేదు. జస్ట్ 2 చపాతీస్ 5 ఎన్నో వచ్చినాయి, బట్ మేము 2 చేసామన్నమాట.
ఇంకా అన్నీ ఎందుకు అని చెప్పి 2 చపాతీస్ అయితే కాల్చాము. అది కూడా మీరు అబ్జర్వ్ చేయండి, చపాతీ అసలు వెయ్యంగానే పొంగింది, మీకు క్లియర్గా కనపడుతుంది. అసలు మేము అంత ఎక్స్పెక్ట్ చేయలేదు అంత బాగా అవుతుంది అని చెప్పి. చాలా బాగా వచ్చాయి. ఈ కుక్వేర్ కూడాను నిజంగా సెట్ మాట, miniature cooking set నేను తీసుకున్నాయి చూడండి. ఇది రియల్ కుకింగ్ చేయడానికి అయితే చాలా బాగున్నాయి, మంచి క్వాలిటీ ఉన్నాయి కాబట్టి. మూకిడేంటి, ఈ దోశ తవా ఏంటి, ఇవన్నీ మంచి క్వాలిటీ ఉన్నాయి కాబట్టే మనం రియల్గా కుక్ చేయగలుగుతున్నాము. నార్మల్లీ ఏమవుతాయంటే హీట్కి మాడిపోతాయి, ఇవాళ మాడట్లేదు. చాలా అంటే చాలా బాగున్నాయి. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే నేను ఆల్రెడీ లాంగ్ వీడియో పోస్ట్ చేశాను, అందులో అడ్రస్ అది క్లియర్గా ఇచ్చాను, చూడండి. మీకు నచ్చితే వెళ్ళి తెచ్చుకోండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. డెఫినెట్గా పిల్లలు అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తారండి. అసలు చాలా అంటే చాలా బాగా వచ్చినాయి. ప్రతి ఐటమ్ కూడాను చాలా బాగా కుదిరినాయి. అసలు మేమంతా అసలు నిజంగా అనుకోనే అనుకోలేదు, ఏదో రియల్ కుకింగ్ అలా చేసి చూపిస్తారు కానీ వాళ్ళు మినియేచర్ కుకింగ్ వీడియోస్లో అంత నిజంగా అవుతుందా అని అనుకున్నాను. బట్ నాకు ఇవన్నీ వండిన కాన్ఫిడెంట్ తర్వాత కాన్ఫిడెంట్ లెవెల్స్ ఎక్కువైపోయి నెక్స్ట్ నేను సరదాగా అన్నాను మీతో చికెన్ బిర్యానీ చేసి పెడతాను అని ఫస్ట్ ఒకసారి చెప్పాను కదా. ఈ సండే అయితే నిజంగా చికెన్ బిర్యానీ ట్రై చేద్దాం అనుకుంటున్నాను. బట్ ఈ మంటకే అవుతుందా లేదా అన్నది నాకు డౌట్గా ఉంది. సరిపోతే వేరే మంట ఏదన్నా యాడ్ చేసుకుని అట్లా అయినా వండాలి. మొత్తానికి ఇదిగోండి మేము వండిన ఐటమ్స్ అన్నీ ఇట్లా ప్లేట్లో పెట్టి ఒక థాలీలాగా ఐషీకి ఇచ్చాము. ఐషీ అయితే ఫుల్ హ్యాపీ, అసలు ఎంత ఎంజాయ్ చేసిందంటే మొత్తం అవన్నీ కూడా అదే తినేసింది. చాలా బాగున్నాయి, చాలా బాగున్నాయి, నా కిచెన్లో వండిన ఐటమ్స్ చాలా బాగున్నాయి అని చెప్పి ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యిందో అసలు నిజంగా. మీరు కూడా తప్పకుండా ఇలా మీ పిల్లల్ని ఇట్లాంటి యాక్టివిటీస్లో ఇన్వాల్వ్ చేయండి, వాళ్ళు చక్కగా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇట్లాంటి సరదాగా చేస్తే ఒకసారైనా హ్యాపీ ఫీల్ అవుతారు, బాగుంటుంది. నేనైతే ఐషిని ఫుల్ హ్యాపీ చేశాను, దానికి నచ్చినట్టు చక్కగా ఆడుకోవడానికి అన్నీ అలా చేశాము. అలా వండిన ఐటమ్స్ కూడా చాలా బాగున్నాయి, తనే మొత్తం తిన్నది, చాలా బాగుందని చెప్పింది. అదండి ఒక్క రోజులో ఎన్ని ఐటమ్స్ వండేసాము మేము <laughs> మా మినియేచర్ కుకింగ్లో, మా మినీ కిచెన్లో ఎన్ని ఐటమ్స్ వండామో అన్ని ఐటమ్స్ ఒకే రోజున వండడము, జస్ట్ ఇలా పెట్టి దానికి ఇవ్వడము, అది తినడం అంతా కూడా భలే అనిపించింది నాకైతే. ఫుల్ హ్యాపీ అయింది, దానికోసమే కదా ఇదంతా చేయడము తేవడం కదా. సో ఫుల్ హ్యాపీ అయింది ఐషి కూడా. దట్టు మంచి టేస్టీగా కూడా ఉన్నాయి అవి ఫుడ్. ఇంకా ఇక్కడతో అయిపోయింది ఈ వండడాలంతా అయిపోయినాయి. అసలైన పని ఇప్పుడు నాకు ఉంది. ఏంటి అంటే ఇన్నాళ్ళు నాకు ఒక కిచెనే, ఇప్పుడైతే నా కూతురు కిచెన్ కూడా కదా. సో 2 కిచెన్లు మొత్తం ఈ వండినవి అన్నీ ఇందాక చూసారు కదా, మొత్తం అంతా ఆయిల్ పడిపోయి ఎలా అయిపోయిందో చూపించాను కదా. ఇప్పుడు మొత్తం అవన్నీ నీట్గా క్లీన్ చేసుకోవాలన్నమాట. ఒకటా రెండా మొత్తం ఆ చుట్టుపక్కల పెట్టిన అన్ని వస్తువుల మీద అయిపోయాయి. సో అన్నిటినీ నీట్గా క్లీన్ చేసేసుకొని కడిగేసి ఆరబెట్టేసుకుంటున్నాను. మళ్ళీ ఇవన్నీ చక్కగా ఆరిపోయాక తుడిచేసుకుని మళ్ళీ ప్యాక్ చేసేసుకుని దాచేస్తాను అనమాట, మళ్ళీ నెక్స్ట్ టైం కుక్ చేసినప్పుడు. అదండి వీడియో. ఈరోజు వీడియో మీ అందరికీ తప్పకుండా నచ్చుతుందనే అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పనిసరిగా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, మరొక మంచి వీడియోతో కలుసుకుంటాను. తప్పకుండా ఈసారి చికెన్ బిర్యానీ అయితే చేసి పెడతాను మీ అందరికీ. ఓకే, సైనింగ్ ఆఫ్ మీ Ramya. Take care, bye bye.